Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే, ప్రస్తుతం పేరు బలం ఎంత ఉంది, ఏ విధంగా ఉంది అనుకునేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఇది. 38 ఇయర్స్గా ఒక్క న్యూమరాలజీనే దేశంలో చూసుకున్నా, ఇంటర్నేషనల్గా చూసుకున్నా కూడా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి ఫ్యామిలీ ఈ రోజు వరకు నేమ్ కరెక్షన్స్ ఇస్తూనే ఉంది. అండ్ చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ బయటికి రావడం కూడా జరిగింది. మీ పవర్ కూడా, అంటే మీ పేరులో ఉన్న పవర్ కూడా మీరు తెలుసుకోవాలి అనుకున్నటువంటి ఎవరైనా సరే, స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి. So coming to subject. Hello sir.
Hello నాన్న.
సార్, ఇది పెళ్ళిళ్ళ సీజన్ ప్రస్తుతం అయితే. సో ప్రీవియస్ వీడియోస్ మనం కొన్ని చేసాము.
అవును
According to date of birth 4th, 22 and 13th ఈ సిరీస్ను పుట్టినటువంటి వాళ్ళకి ఏ ఏ కాంబినేషన్స్ ఏ ఏ పేర్లలో పాజిటివ్స్ ఉంటాయి, ఏ ఏ విధంగా ఉంటే నెగిటివ్స్ ఉంటాయి అంటారు?
నాన్న, ఈ 4 సిరీస్ని చెప్పాలంటే కుబేర సిరీస్ అని చెప్పచ్చు. 4 అంటే కుబేర సంఖ్య, కాలు మీద కాలు వేసుకొని.
బా
అంటే ఈ 4 సిరీస్లో పుట్టిన వాళ్ళు పేరు కరెక్ట్గా పెట్టుకోగలిగితే వీళ్ళకి డబ్బుకి లోటు లేదు. 4 దాసనారాయణరావు, 13 4 శ్రీదేవి గారు, 22 4 చిరంజీవి గారు, 31 4 సూపర్ స్టార్ కృష్ణ గారు. వీళ్ళెవరు డబ్బులకి ఎత్తుక్కోలేదు, డబ్బు ఎత్తుకుంటా వచ్చింది. సో 4 వాళ్ళు రాహు ప్రభావం వల్ల చాలా తెలివైన వాళ్ళు, ఎంత కష్టమన్నా చేయగలరు. సో 4 అంటే తలకాయ అనమాట రాహు. సో వీళ్ళకి బాగా ఆలోచన, శత్రువులు కూడా క్షమించే మంచి గుణం 4 వాడికి ఉంటుంది. సో దయాగుణం, క్షమించే గుణం. సో ఈ 4 వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడానికి లేదు. సో మెయిన్గా 2 రాంగ్ నెంబర్స్ ఈ 4 వాళ్ళకి 8 వాళ్ళకి మ్యారేజ్ చేస్తే ఇది రాహు, ఇది శని. ఈ రాహు శని వల్ల ఇంట్లోకి డబ్బు రాదు. ఎప్పుడైతే డబ్బు రాదు, స్ట్రగుల్స్ ఉంటాయి, గ్రోత్ లేదో, వైఫ్ అండ్ హస్బెండ్ క్వారల్స్, మాట మాట పెరగడం సహజం. అంటే ఎక్కడ లేని ఇబ్బందులు తెచ్చి ఇంట్లో వేసుకుంటాం. సో 4 వాళ్ళు 8న పుట్టిన వాళ్ళని కానీ 17 పుట్టిన వాళ్ళు కానీ 26లో మ్యారేజ్ చేసుకుంటే ఇంట్లో గోల్డ్ కొదవలోకి వెళ్ళిపోవడం, ఇంట్లో ఉండాల్సింది రోడ్లోకి వచ్చేయడం, ఇబ్బందులు రావడం, కొట్లాటలు రావడం జరుగుతుంది. అదేవిధంగా 4 వాళ్ళు 9 వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదు. 9, 18, 27, 4 and 9 complete mismatch. So 4ని తొక్కాలని 9, 9 తొక్కాలని 4 చూస్తుంది కాబట్టి భార్యాభర్తలు ఒకరిని ఒకరు డామినేట్, అర్థం చేసుకుంటే కాపురం, పెత్తనం చేసుకుంటే కూలిపోతుంది. సో ఈ 4, 13, 22, 31 పుట్టిన వాళ్ళు 8 సిరీస్ని 9 సిరీస్ని అవాయిడ్ చేసుకుంటే 1 సిరీస్ బాగుంటుంది, 2 సిరీస్ బాగుంటుంది, 3 సిరీస్ బాగుంటుంది, 5 బాగుంటుంది. Best combination for 4 series is 6 series.
అదే నెగిటివ్ అయితే అండి?
నెగిటివ్ అంటే ఏమవుతుందంటే, అంటే 8 and 9 are completely negative. వీళ్ళు black colour, red colour avoid చేయాలి. ఈ డేట్లో పుట్టిన మ్యారేజ్ చేసుకోకూడదు. మ్యారేజ్ కూడా 4 సిరీస్లో పుట్టిన వాళ్ళు 4, 13, 22, 31 మ్యారేజ్ డేట్స్ ఉండకూడదు. ఆ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే చాలా ట్రబుల్స్ వస్తాయి, మిస్అండర్స్టాండింగ్స్ పీక్కి వెళ్తాయి, అండర్స్టాండింగ్ ఉండదు, మనస్పర్ధలు ఎక్కువవుతాయి, అండ్ షార్ట్ టైంలోనే గ్యాప్స్ వచ్చేస్తాయి, వేరే వేరేగా ఉండడం, డైవర్స్ తీసేసుకోవడం. సో మ్యారేజ్ అంటే అది 100 ఏళ్ల పంట, కలిసి ఉండాలి, అర్థం చేసుకోవాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి, ఒకరినొకరికి హెల్ప్ చేసుకోవాలి, ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. సో ఆ కాంబినేషన్ వచ్చి 4కి 5కి, 4కి 6కి, 4కి 7కి బెస్ట్గా ఉంది.
ఓకే,
ఒక 4లో పుట్టిన వాళ్ళు ఇంకో 4లో వాళ్ళు మ్యారేజ్ చేసుకోకపోతే మంచిది.
right sir. Anyway sir, thank you so much for the information sir. చాలామంది నేమ్ కరెక్షన్స్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ నేషనల్ వైడ్ అయినా ఇంటర్నేషనల్ వైడ్ అయినా సరే కిరణ్ నెహ్రూ గారి ఫ్యామిలీకి సంబంధించింది న్యూమరాలజీ అని అంటే బ్రాండ్ మార్క్ అనమాట, అంటే ట్రస్ట్. సో ప్రతి ఒక్కరికి ఆ పేరు పవర్ ఎంత ఉందో తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, స్క్రీన్లో నంబర్స్ డైరెక్ట్గా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మీ పేరు గురించి కొంచెం తెలుసుకోవాలి, ప్లస్ ఉందా మైనస్ ఉందా, ఎందుకంటే పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రపంచంలో ఎవరు కూడా ఇలా పేరులో బలం తెలుసుకోండి అని వాయిస్లు ఇవ్వరు. మీ full name, calling name, date of birth నాకు వాట్సాప్ చేస్తే నంబర్స్ రాసుకోండి. నా నంబర్స్ 9951197198, 9951197198. Second number 9966000317, 9966000317. స్క్రీన్లో ఉన్న ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. 24 అవర్స్లో రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, మీరు పట్టిందలా బంగారం. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే నేను సర్టిఫికెట్లో ఏ మార్పులు చేయను, మీ పేరులో ఒక లెటర్ మారుస్తాను. మీరు లైఫ్లో విజయం సాధించేలాగా, ఏ సమస్య కూడా మనకు దగ్గర రాకుండా మీ పేరునే మంత్రంలాగా మార్చి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you.
డెఫినెట్గా అండి, thank you అండి, thank you so much doctor Khironn Nehuru గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో డెఫినెట్గా మీరు according to numerology name correction చేయించుకొని మీ పేరు బలం పెంచుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా సరే స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.